హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటుంది. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురికి కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుందని, అత్తారిల్లు కష్టాల్లో పడుతుందని పండితులు చెబుతున్నారు. గనక ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తారింటికి తెచ్చుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. అదేమిటి అంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలి అంటే అంత ప్రేమను తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. అత్తవారింటికి వెళ్ళిన తరువాత వారికి తల్లిదండ్రులుగా భావించి అత్తమామలను కూడా వారిని కన్న కూతురు కన్నా మిన్నగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తవారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిల్లో అది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను అత్తగారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెబుతుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదొక వస్తువు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటి నుండి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువును చూసి ఇది నా కోసమే, ఇది నాదే అంటూ ఆ వస్తువును తన కోసమే తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావించి ఉంటారు. కిరాణా సామాన్లు, బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారులు, అమ్మ చీరలు, నగలు ఇవి ఎక్కువగా ఉంటాయి. కానీ అమ్మవారింటి నుండి కొన్ని వస్తువులను తీసుకువెళ్ళకూడదు అని పెద్దలు అంటున్నారు. మరి మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వీటిని తీసుకొని వెళ్తూ ఉంటే ఏ వస్తువును తీసుకువెళ్ళకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వీటిని తీసుకొని వెళ్తున్నట్లయితే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోండి. దాని వలన మీ పుట్టింటికి అత్తగారింటికి మధ్య కలిగే దుష్ప్రభావాలను అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాలైన వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలా పొడులు, కిరాణా సామాన్లు, అప్పడాలు, పచ్చళ్ళు ఇలా అమ్మవారింటి నుండి ఈ సామాన్లను వారి ఇంటికి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటాం. ఇలా తెచ్చుకోవడం వల్ల ఎలాంటి తప్పు లేదు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలా ప్రేమతో తల్లిదండ్రులు ఆ వస్తువును ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాదు, పుట్టింటి నుండి తీసుకువెళ్తే ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీయరానిది. అయితే ఆడపిల్ల పుట్టింటి నుండి కొన్ని వస్తువులను పొరపాటున కూడా తెచ్చుకోకూడదని శాస్త్రం చెబుతుంది. ఆడవారు పుట్టింటికి వెళ్తే ఖాళీ చేతులతో తిరిగి రారు. అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. ఇది ఆడవారి హక్కు, నైజం కూడా. కానీ కొన్ని వస్తువులను మాత్రం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. అసలు వాడని కొత్త వస్తువులను తెచ్చుకుంటే ఏం శాస్త్రం ఏం చెప్తుందో చూడాలని అవసరం లేదు. కానీ ఇంట్లో వాడిన వస్తువులను తెచ్చుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా వహించాలి. లేదంటే భర్తకు హాని జరుగుతుంది, పుట్టింటికి కూడా మంచిది కాదు. మరి పుట్టింటి నుండి తెచ్చుకోవడని ఆ వస్తువుల్లో మొదటి వస్తువు పదునుగా ఉండే వస్తువులు. కత్తులు, కత్తిపీటలు, చాకులు, గొడ్డళ్ళు, సూదైన లాంటి పదునైన వస్తువులను ఎప్పుడూ కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. శాంతి ఉండదు. అంతేకాదు, పుట్టింటికి అత్తారింటికి మధ్య పగలు ఏర్పడతాయి. చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు తెచ్చుకోకూడదు. గొడ్డళ్ళు ఇలాంటి వస్తువులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పుట్టింటి నుండి అత్తవారింటికి ఆడపిల్ల అస్సలు తీసుకువెళ్ళకూడదు. ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తవారింటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. తిట్టి పంపిస్తారు. చక్కగా వచ్చినంత కొని చింతపండును కూడా అత్తవారింటి నుండి అమ్మగారింటి నుండి తీసుకువెళ్ళకూడదు. కానీ చింతపండు అలాగే ఉప్పు కూడా పొరపాటున కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే తవ్వ, చేరు డబ్బాలు, రోళ్ళు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది, ఒత్తిడి పెరిగిపోతుంది, పుట్టింటి వాళ్ళతో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అత్తమామలతో విభేదాలు వస్తాయి. కొబ్బరి ఈ ఆకులు ఈనెలతో చేసిన చీపిర్లు చేస్తారు. చాలా చీపిర్లు ఉంటాయి. ఈ పుట్టింటి నుండి ఆడపిల్ల తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపిరు అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపిరును తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకు కూరలు, కూరగాయలు పండించినప్పుడు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఇంటికి ఈ వచ్చిన ఆడపిల్ల ప్రేమతో ఇచ్చిన తీసుకువెళ్ళమని చెప్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. వస్తువు అంటే చేదు వస్తువులు అంటే కాకరకాయ, మెంతి కూర అలాంటివి పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే మిరపకాయలు, కారము లాంటివి కూడా తెచ్చుకోకూడదు. మా ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే కదా అంటూ ఉంటారు. కానీ అలా తీసుకువెళ్ళకూడదమ్మా అని ఎంతో ప్రేమతో ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. పుట్టిల్లు చల్లగా ఉంటేనే కదా మనం పెట్టిన మెట్టినింట్లో హాయిగా ఉండగలుగుతాం. అందుకని పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. పుట్టింట్లో పెట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్ళను కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. హారతి పళ్ళెం, గంటలు, పూజా సామాన్లు కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు కష్టాలు ఎదురవుతాయి. కొంతమంది ఆడవాళ్ళు ఏమిటి అంటే పుట్టిల్లు మెట్టినిల్లు పక్క పక్కనే ఉంటాయి. సో వారు ప్రతిరోజు కూడా పుట్టినింటికి వెళ్ళి ఏది కావాలి అంటే అది తెచ్చుకుంటూ ఉంటారు. అప్పుడు చెప్పుకున్న వస్తువులు కూడా తెచ్చేస్తూ ఉంటారు. కానీ పక్క పక్కన పుట్టిల్లు మెట్టినిల్లు ఉన్నా కూడా ఆ వస్తువులను తెచ్చుకోకూడదు. పుట్టినిల్లు మెట్టినిల్లు మధ్య గొడవలు వస్తాయి. సాధారణంగా తల్లిదండ్రులు కూతురు ఇంటికి వస్తే ప్రేమతో వస్తే కూతురు మీద ప్రేమతో స్వభావంతో పచ్చళ్ళు, కారాలు, మసాలాలు, ఇంట్లో పండించిన కూరగాయలు, చింతపండ్లు ఇలా చాలా ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినా కూడా ఆడపిల్ల ఈ వస్తువులను తీసుకోకూడదు. లేదు తల్లిదండ్రులను బాధ పెట్టలేక తెచ్చుకుందాం అనుకుంటే ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి. అలా డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే కొనుక్కున్నట్లు అవుతుంది. ఎవరికి ఎటువంటి దోషం తగలదు. కాబట్టి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.